అందరికీ నమస్కారం. So as a part of this Arrive Alive, వేదిక మీద ఉన్న పెద్దలు, district transport officer and forest range officer, medical officer, local Gollabuddaram sarpanch and ఇక్కడికి విచ్చేసిన near by village sarpanches and affected families, youth, so అందరికి కూడా నమస్కారం. సో మీ అందరికీ తెలుసు, అరైవ్ అలైవ్ అనే ప్రోగ్రామ్ నిన్న Honourable Chief Minister of Telangana Revanth Reddy గారు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం to reduce road accidents. Road accidents ఏవైతే జరుగుతున్నాయో వాటిని తగ్గించడం ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. అరైవ్ అలైవ్ అంటే మీరు మీ ఇంటి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడికో వెళ్తారు. ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళు ఆఫీస్లోకి వెళ్తారు, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు స్కూల్కి వెళ్తారు. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ అయితే మేము పనుల మీద మేము సీన్ ఆఫ్ క్రైమ్కో దేనికో ఒక దానికి వెళ్తూ ఉంటాము. లేదంటే గవర్నమెంట్ ఆఫీసర్స్కి పని మీద వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలా చాలామంది ఉంటారు. వివిధ రకాల అవసరాల గురించి బయటకు వస్తారు, రోడ్డు మీదకి వస్తారు. అలా రోడ్డు మీదకి వచ్చిన మీకు యాక్సిడెంట్ జరిగే స్కోప్ ఉంటుంది. అది ఏ విధంగా అయినా జరగవచ్చు. యాక్సిడెంట్ మీ నిర్లక్ష్యమైనా అయి ఉండొచ్చు, అవతల వ్యక్తి వాళ్ళ నిర్లక్ష్యమైనా అయి ఉండొచ్చు. ఇలా బయటికి వచ్చిన మీరు సేఫ్గా మీ డెస్టినేషన్కి రీచ్ అవ్వాలి. అది అచీవ్ చేయడమే ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆల్రెడీ మీకు తెలుసు అసలు యాక్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నాయని చాలా వరకు మీకు తెలుసు. మేము కొత్తగా మీకు చెప్పాల్సిందేం లేదు. హెల్మెట్లు పెట్టుకోకపోవడం కానీ, ర్యాష్ అండ్ నెగ్లిజెంట్గా స్పీడ్గా డ్రైవ్ చేయడం కానీ, లేన్ క్రాస్ చేయడం కానీ, అట్లాంటి మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి యాక్సిడెంట్ జరగడానికి. అవన్నీ మీకు తెలుసు. బట్ ఓన్లీ ఇష్యూ ఏంది అంటే పాటించాలి, నెగ్లిజెన్స్. ఏమవుతుందిలే ఏమవుతుందిలే అనే నెగ్లిజెన్స్. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళు షేర్ చేశారు.
అందులో కూడా కొంతమంది హెల్మెట్ పెట్టుకోలేదు, కొంతమంది స్కిడ్ అయి సెల్ఫ్ యాక్సిడెంట్ వల్ల చనిపోవడం జరిగింది, కొంతమంది ఏముందిలే పక్కనే కదా బయటకు వచ్చేస్తాంలే అన్న ఉద్దేశంతో కూడా బయటకు వచ్చి అలా కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని అడిగితే చెప్తారు, ఒక చిన్న ఇగ్నోరెన్స్ వాళ్ళ ఫ్యామిలీని ఎంత భయంకరంగా ఇంపాక్ట్ చేసింది అనేది వాళ్ళని అడిగితే చెప్తారు. వాళ్ళది షేర్ కూడా చేశారు. ఇప్పుడు ఇక్కడ ఒక పాప ఉంది, వాళ్ళ ఫాదర్ మేసనరీ వర్క్ చేసుకునేటోడు, మేస్త్రి. అతను చనిపోవడం వల్ల ఇప్పుడు ఆ ఫ్యామిలీ సఫర్ అవుతుంది. ఆ పాప ఎడ్యుకేషన్ ఆగిపోయింది, తనకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇల్లు కూడా అంతంత మాత్రంగానే ఉంది, ఇంట్లో ఒక వాటర్ వస్తున్నాయి. సో అది తన సమస్య. అదే తన ఫాదర్ బతికుంటే, ఆ రోజు ప్రికాషన్స్ తీసుకొని ఉండుంటే ఆ పాప ఇప్పుడు కాలేజ్లోనో ఎక్కడో చదువుకుంటూ ఉండేది, వాళ్ళ తమ్ముళ్ళు కూడా స్కూల్లో ఉండేవాళ్ళు. సిమిలర్లీ ఇంకొక ఫ్యామిలీ కూడా, తను ఒక హౌస్ వైఫ్, ఇంట్లో ఉండే అతను. ఇప్పుడు తన హస్బెండ్ చనిపోవడం వల్ల తను బయటకు వచ్చి కష్టపడి పిల్లల్ని పోషించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదంతా అసలు అవసరమా? ఈ విషయం మీకు తెలియాలి. ఈ విషయం మీకు తెలిస్తే అప్పుడు మీరు అట్లీస్ట్ ప్రికాషన్స్ తీసుకుంటారు. హెల్మెట్ పెట్టుకోండి అని అందరు చెప్తున్నారు, బట్ 80% టూ వీలర్స్ వల్లనే యాక్సిడెంట్ జరిగితే అందులో 70% ఆఫ్ డెత్స్, 70% ఓన్లీ హెల్మెట్స్ పెట్టుకోనందువల్ల జరుగుతున్నాయి డెత్స్. మీరు కనుక హెల్మెట్ వాడితే 70% ఆఫ్ డెత్స్ మీరు రెడ్యూస్ చేసినట్టే. 6,500లలో 70% పోయినట్టే మీరు ఓన్లీ సింపుల్ థింగ్ హెల్మెట్ వాడితే. హెల్మెట్ కూడా ఏముందిలే ఒక 500 పెట్టి హెల్మెట్ రోడ్డు మీద కొనుక్కుంటే అయిపోయింది, అది మిమ్మల్ని సేవ్ చేయదు. రోడ్డు మీద ఏదో 500 1000 రూపాయలకి ఏదో పోలీసోడు చలాన్ వేస్తాడు కదా అని చెప్పేసి మీరు హెల్మెట్ పెట్టుకుంటే అది పనిచేయదు. ఐఎస్ఐ మార్క్ ఉంటుంది, స్టాండర్డ్ ఉన్న హెల్మెట్స్, ఆ హెల్మెట్ మార్క్ చూసి కొనుక్కోండి. ఇంకొకటి ఏం చేస్తారంటే హెల్మెట్ సింపుల్గా ఏదో ఉండాలి కదా అని పెట్టుకొని వెళ్ళిపోతారు. ఆ కింద బక్కలు ఉంటుంది, ఆ బక్కలు కూడా పెట్టుకోరు. యాక్సిడెంట్ జరిగి మీరు లేచినప్పుడు ఫస్ట్ హెల్మెట్ ఊడిపోతుంది. అప్పుడు హెల్మెట్ మీరు పెట్టుకుంటే ఏంది, పెట్టుకోకపోతే ఏంటి?
హెల్మెట్ ఫస్ట్ ఐఎస్ఐ మార్క్ది కొనండి. సెకండ్, మీరు వాడేటప్పుడు దాన్ని బక్కలు పెట్టుకొని వాడండి. ఇంత మన ఎఫ్ఆర్ఓ మాంజా గురించి మాట్లాడుతున్నారు. మాంజా వల్ల కూడా ఇప్పుడు సంక్రాంతి పండుగ చాలామంది చనిపోతున్నారు అని చెప్పేసి. ఫస్ట్ హెల్మెట్ పెట్టుకోండి, కింద టవల్ are ఏదైనా చుట్టుకోండి, నెక్కి చుట్టుపక్కల టవలో ఇంకా షాలో ఏదో చుట్టుకుంటే that will also save, మిమ్మల్ని సేవ్ చేస్తుంది. ఒక సింపుల్ హెల్మెట్ మీరు వాడితే 70% ఆఫ్ రోడ్ యాక్సిడెంట్స్ మీరు తగ్గించేస్తారు. దాని తర్వాత నెక్స్ట్ హైయెస్ట్ స్కిడ్ అవ్వడం వల్ల. స్కిడ్ ఎందుకు అవుతుంది? వెహికల్ మోస్ట్లీ టూ వీలర్సే కదా స్కిడ్ అయ్యేటి, ఫోర్ వీలర్స్ హార్డ్లీ స్కిడ్ అవుతాయి, టూ వీలర్స్ స్కిడ్ అవుతాయి. ఓవర్ స్పీడ్కి వెళ్తారు చేసినట్టయితే కాదు. ఇన్ఫ్యాక్ట్ మన డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారు కొంచెం డేటా కూడా చెప్తున్నారు. లాస్ట్ ఇయర్ ఇండియాలో దగ్గర దగ్గర 4,80,000 యాక్సిడెంట్లు జరిగినాయి. అందులో చనిపోయిన వాళ్ళు దగ్గర దగ్గర 1,72,000. ఇది ఇండియా మొత్తంలో జరిగిన యాక్సిడెంట్లు. అదే ఓన్లీ మన తెలంగాణ విషయానికి వస్తే దగ్గర దగ్గర 25,000 యాక్సిడెంట్లు జరిగినాయి. తెలంగాణలో 25,000 యాక్సిడెంట్లు జరిగినాయి. తెలంగాణ లాస్ట్ ఇయర్ జరిగిన మర్డర్లు ఎన్నో తెలుసా? మర్డర్స్, పొడిచి చంపడమో ఇంకేదో కొట్టి చంపడం, అలా హత్య జరిగిన హత్యలలో ఎంతమంది చనిపోయారు తెలుసా? రఫ్గా 750 మంది హత్యలలో చనిపోయింది, 750 మంది. అదే ఎక్కడైనా హత్య జరిగితే అబ్బో హత్య జరిగింది, అయ్యో అది జరిగింది ఇది జరిగిందని భయపడతారు. బట్ హార్డ్లీ 750 మంది మాత్రమే చనిపోయారు మర్డర్స్లలో. బట్ రోడ్ యాక్సిడెంట్లో ఎంతమంది చనిపోయారు తెలుసా తెలంగాణలో లాస్ట్ ఇయర్? ఎవరైనా గెస్ చేయగలుగుతారా? ఎనీవన్? రఫ్ ఒక ఎస్టిమేట్ ఎంతమంది చనిపోయి ఉండొచ్చు? ఒక 1000, 2000, 20,000. గొల్లబుద్దారం సర్పంచ్ గారు 20,000. ఇంకెవరైనా చెప్తారా?
చెప్పండి ఒక ఫిగర్.